ఈరోజు కొబ్బరి పొడి చూపెడుతున్నా. ముందు జీలకర్ర వేసుకోవాలి. ఇది కొలతలన్నీ ఒక చెక్క కొబ్బరికి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, తర్వాత ఒక స్పూను ఉలవలు, ఒక స్పూన్ అవిసె గింజలు. ఇవి హెల్త్కి మంచిదని ఇవి వాడుతూ ఉంటాను నేను. ఎండుమిర్చి ఒక 10 వేసాను. ఇవన్నీ ఒక కొబ్బరి చెక్కకి సరిపోతాయి కొలతలు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు బదులు నేను మునగాకు వేస్తున్నాను. కరివేపాకు అన్నా వేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ హెల్త్ గురించి ఇలా వేస్తాను. పోపు వేగిపోయింది. నేను వేపిన నువ్వులు కూడా వేస్తున్నాను. వేగిపోయిన నువ్వులు అవి ఎంతో సేపు వేగక్కర్లేదు. చల్లారాక మిక్సీ కొట్టుకున్నాం. తర్వాత కొబ్బరి ఎప్పుడని చూపెడతాను. అదే ముక్కుల్లో కొంచెం నెయ్యి వేసాను. కొబ్బరి నెయ్యితో వేపితే బాగుంటుంది. ఇది ఒక చెక్క కొబ్బరి. కొబ్బరి పొడి ఎక్కువ రోజులు ఉండదు, కొద్ది కొద్దిగానే చేసుకోవాలి. 4 రోజులు దాటి ఉండదు, 5 రోజులు అలా ఉంటుంది, అంత మించి ఉండదు. ఇది లైట్గా వేపుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేపక్కర్లేదు. నూనె కంపు వస్తుంది ఎక్కువ వేపితే. వేయిపోయింది చాలు, ఎక్కువ వేపితే నూనె కంపులా వస్తుంది. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి. నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. ఇప్పుడు తాలింపులు చల్లారిపోయి తాలింపులు ముందు మిక్సీ కొట్టుకోవాలి. ఉప్పు వేయలేదు, ఉప్పు వేస్తున్నా. మళ్ళీ కావాలంటే రుచి చూసుకుని వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ, చింతపండు కొంచెం పెద్ద పడదు. మరీ మెత్తగా అక్కర్లేదు, చిన్న ముక్కలు మెత్తగా ఉంటే చాలు. ఇప్పుడు కొబ్బరి వేస్తున్నాను దాంట్లో. కొబ్బరి వేసి ఒక్కసారి తిప్పితే సరిపోతుంది.
కొబ్బరి పొడి రెడీ. మిక్సీ తీసి ముందు అన్నీ ఉప్పు అన్నీ టెస్ట్ చేసుకోండి మీరు. నాకు అన్నీ సరిపోయినాయి. చాలా బాగుంటుంది. అన్నంలో నెయ్యి వేసుకున్నా, నువ్వుల నూనె వేసుకున్నా చాలా బాగుంటుంది.